హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఇందిరా. ఈరోజు వీడియోలో లాంగ్ వీడియోస్ మీరు ఎలా గ్రోత్ చేసుకోవాలి, వాచ్ టైం అనేది ఎలా పెంచుకోవాలి అనేది ఈజీగా కొన్ని టిప్స్ అయితే చెప్తాను. అండ్ అంటే లాంగ్ వీడియోస్కి మంచిగా థంబ్నైల్స్ అనేది ఉండాలి అండ్ ట్యాగ్స్ కూడా కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. సో ఇవన్నీ ఇస్తేనే మనకి పర్ఫెక్ట్గా వీడియో అనేది ముందుకెళ్తుంది. సో ఏది పడితే అది ఇచ్చేయకండి, అది ఎక్కడ ఇవ్వాలి పర్ఫెక్ట్గా. ఇప్పుడు వీడియోస్ ఎలా సజెస్ట్ అవుతాయి అంటే యూట్యూబ్ ఎలా రికమెండ్ చేస్తుంది మన వీడియోస్ అనేది కూడా నేను మొత్తం ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, నిదానంగా చూడండి. కంగారు పడిపోయి స్కిప్ చేసేసి చూసేస్తే మీకు మధ్య మధ్యలో అలా చూస్తే అర్థం కాదనమాట. సో అందుకనే మీకు బాగా ఉపయోగపడుతుందని చెప్తున్నాను. ఎందుకంటే చాలా మంది వాచ్ టైం అవర్స్ అనేది తగ్గిపోతూ వస్తుంది అని చెప్పేసి చాలా కంప్లైంట్స్ అయితే వచ్చాయి. అంటే నాకు కామెంట్స్ పెట్టారనమాట చాలా మంది. 1 ఇయర్ ఇస్తారు, 1 ఇయర్ అయిపోతే ఇంకా వాచ్ టైం అవర్స్ అనేది తగ్గిపోతూ వస్తుంది కదా. సో వాచ్ అవర్స్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో మీరు ఎంత స్పీడ్గా గ్రోత్ చేసుకోవాలి, 3500 వచ్చి కూడా వెనక్కి వెళ్ళిపోతూ వస్తాయి అనమాట. సో ఆ టైంలోనే మీరు కొంచెము నేను చెప్పింది వింటే బాగుపడతారు. 4000 watch hours complete అయిపోయేలాగా నేనైతే కొన్ని టిప్స్ చెప్తాను, పాటించండి, ఓకేనా? సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫస్ట్ అయితే మనం యూట్యూబ్లోకి వెళ్ళిపోదాం, అక్కడి నుంచే కదా పెట్టేది, ఓకేనా? సో వీడియో అయితే తీసుకుంటున్నా. నెక్స్ట్ కొట్టేశాను. ఇక్కడ పైన ఆప్షన్ ఉంది చూసారా, అక్కడ నేను తమ్నేల్ ఇస్తున్నాను. ఆల్రెడీ తమ్నేల్ అనేది రెడీ చేసి పెట్టేసుకున్నాను. సో డన్ కొట్టేస్తున్నా, ఓకేనా? అండ్ కిందన మనకి ఇక్కడ క్రియేట్ టైటిల్ అని ఇచ్చారు కదా, అక్కడ మనకి ఎలా ఇవ్వాలంటే ఒక క్వశ్చన్ మార్క్ లాగా ఇవ్వాలన్నమాట. అవతల వాళ్ళకి ఒక క్వశ్చన్ మార్క్ లాగా కనబడాలి. టైటిల్ ఇలా ఇచ్చిన తర్వాత ఇక్కడ డిస్క్రిప్షన్ అని ఉంది కదా, యాడ్ డిస్క్రిప్షన్ దగ్గర మీరు ఏ వీడియోకి రిలేటెడ్గా ఇవ్వండి. ఫస్ట్ అయితే హ్యాష్ ఇవ్వాలి. హ్యాష్ ఇచ్చిన తర్వాత ఇక్కడ వైరల్ అని మనకు కొన్ని సజెస్ట్ చేస్తాయి అనమాట, అవి అక్కడ ఇవ్వాలి. సో నేను వీడియోకి రిలేటెడ్గా ఇస్తున్నాను, ఓకేనా? సో చిన్నది మిస్టేక్ కొట్టినా సరే రాదు. ఇంక ఇది అయిపోయిన తర్వాత బ్యాక్కి వెళ్ళండి. ఇక్కడ విజిబిలిటీ అని ఉంది కదా, ఇక్కడ పబ్లిక్ అని ఉంది కదా, అది తీసేసి మీరు ఇక్కడ షెడ్యూల్ పెట్టేసుకోండి. ఇక్కడ టైమింగ్ అనేది ఒకటి ఇస్తారనమాట. ఇక్కడ చూసారా కరెక్ట్గా ఇక్కడ షెడ్యూల్ చేయాలి, ఓకేనా? టైం అనేది షెడ్యూల్ చేసుకోండి. నేను ఇప్పుడు ఈరోజు బుధవారం, సో నేను బుధవారం ఇస్తున్నాను. ఇక్కడ చూడండి, ఆల్రెడీ మరుసటి రోజుది వాళ్ళు చూపిస్తారు. మనమైతే ఏ రోజు పెట్టుకోవాలనుకుంటే ఆ రోజు పెట్టుకోవచ్చండి, పర్వాలేదు. ఇక్కడ టైం సెట్ చేసుకుంటే మీరు నెట్ లేకపోయినా సరే తర్వాత ఎప్పుడైనా మీ వీడియో అనేది పోస్ట్ అయిపోతుంది అనమాట, ఇప్పుడు అప్లోడ్ చేసి పెట్టుకుంటే. సో ఇది బెనిఫిట్ అనమాట. సో ఓకే చేసేసాను. టైం వచ్చేసి నేను 1 గంటకు పెడుతున్నాను, ఓకేనా? సో 1 గంటకు అయితే నాకు స్టార్ట్ అయిపోతుంది. ఓకే చేసేసాను. ఇంక ఇక్కడ బ్యాక్కి వెళ్ళిపోండి. వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇక్కడ ఏమైతే ఇవ్వనవసరం లేదు. సో ఇక్కడ నేను అప్లోడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు స్టూడియో యాప్లోకి వెళ్దాం. ఇక్కడ చూసారా, ఆల్రెడీ మనకు చూపిస్తుంది. ఈ డాష్ బోర్డ్లో చూపించదు, ఎందుకంటే అది మనము ప్రైవేట్లో పెట్టాం కాబట్టి. అదే పబ్లిక్లో పెడితే మాత్రం ఇందులో చూపిస్తుంది. సో వీడియోస్లోకి వెళ్తే ఇక్కడ మీకు కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ క్లిక్ చేస్తే మీకు పైన పెన్సిల్ మార్క్ ఉంది కదా, అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ట్యాగ్స్ ఎలా ఇవ్వాలని చాలామంది అడిగారు కదా, ఈ కింద ట్యాగ్స్ అని ఉంది చూసారా, ఇక్కడికి వెళ్ళండి. ఇక్కడికి వెళ్ళి యాడ్ ట్యాగ్స్ అని ఉంది కదా, ఇక్కడ ట్యాగ్స్ ఇవ్వండి.
ఫస్ట్ మీరు ఏది ఇవ్వాలనుకుంటున్నారో ట్యాగ్స్ అలా ఇలా రాసిన తర్వాత కామా పెట్టండి. కామా పెడితేనే అది మీకు జనరేట్ అవుతుంది. ఒకలాంటివే రెండు టైప్ చేయకూడదు, లిమిటెడ్గా ఉండాలి, 500 వర్డ్స్ కన్నా ఎక్కువ ఇవ్వకూడదు. సో ఈ ట్యాగ్స్ అనేది మీకు అర్థమైంది కదా. అండ్ ఇక్కడ కేటగిరీ అని ఉంది కదా, ఇక్కడ ప్లస్ గుర్తుంది కదా, అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్తే మీకు ఇక్కడ కొన్ని చూపిస్తారనమాట. Cars, vehicles, comedy, education, entertainment, film, gaming ఇవన్నీ కూడా, అంటే మీది ఏది రిలేటెడో అది పెట్టండి. ఓకేనా? సో నేనైతే ఇప్పుడు పీపుల్ అండ్ బ్లాగ్స్ అని పెడుతున్నాను. ఓకేనా? సో బ్యాక్కి వెళ్ళిపోండి. సో ఇప్పుడు క్రోమ్లోకి వెళ్ళిపోండి. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ర్యాపిడ్ ట్యాగ్స్, అని ఒకటి ఆప్షన్ ఉంటుంది మనకి. అది క్లిక్ చేసిన తర్వాత మనకి ర్యాపిడ్ ట్యాగ్స్ అని కనిపిస్తుంది. ఓకేనా? ఈ విధంగా కనిపిస్తుంది. సో దాన్ని క్లిక్ చేస్తే ఇక్కడ మీకు యూజ్ ట్యాగ్ జనరేటర్ అని కనిపిస్తుంది. సో దాంట్లోకి వెళ్తే enter your next YouTube video title అని చెప్పి అన్నారు కదా. సో ఇక్కడ మీరు ఫస్ట్ అంటే నాది ఫస్ట్ బర్త్డే అని పెడుతున్నాను చూడండి. సో మీరు ఏది చేస్తే అదే ఇవ్వండి. ఫస్ట్ బర్త్డే సాంగ్ ఇలా పెడుతున్నాను. సో ఇక్కడ చూసారా ఎన్ని వచ్చాయో. సో వీటన్నిటిని కూడా మీరు కాపీ, ఇలా కాపీ, కింద కాపీ అని ఉంది కదా, సో ఇలా కాపీ చేసేయండి. ఇలా కాపీ చేసేసిన తర్వాత బ్యాక్ వెళ్ళిపోయి ఈ పైన వైటీ స్టూడియో అని టైప్ చేస్తే మీది స్టూడియో అనేది లాగిన్ అయిపోతుంది అనమాట. స్టూడియో యాప్ ఎవరైతే ఇందులో క్రోమ్లో లాగిన్ చేసుకుంటారో వాళ్ళకే ఇదైతే ఉపయోగపడుతుంది. ఇలా డాష్బోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది, ఫుల్గా ఓపెన్ అవుతుంది అనమాట ఇందులోని. సో ఇలా మీరు చూస్తే ఇక్కడ సెకండ్ ఆప్షన్ ఉంది కదా వీడియోస్ది, అక్కడికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ మీది బర్త్డేది ఇప్పుడు ఇచ్చారు కదా, అది క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక ఇక్కడ కిందకి వెళ్తే షో మోర్ అని ఉంది చూసారా ఇక్కడ కిందన, అది క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మనకి ట్యాగ్స్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ ఉంది చూసారా ట్యాగ్స్. సో ఇక్కడ మీరు ఇవ్వాలన్నమాట ట్యాగ్స్. ఇక్కడ మీరు జస్ట్ పేస్ట్ చేసేస్తే సరిపోతుంది, ట్యాగ్స్ అన్నీ వచ్చేస్తాయి. ఓకేనా? సో ఈ విధంగా వచ్చాయి. ఇప్పుడు చూసారా నాకు 476 ఇన్ని వచ్చాయి, 476 వచ్చాయి. ఓకేనా? ఉన్నాయన్నమాట. సో పర్వాలేదు, నేను ఇంకా ఇవ్వచ్చు, ఒక 20 వర్డ్స్ వరకు ఇవ్వచ్చు అనమాట. సో ఇదండి ప్రాసెస్. ఇది అయిపోయిన తర్వాత ఇంకొక మెయిన్ ప్రాసెస్ చెప్తాను. ఇక్కడ ఎండ్ స్క్రీన్ I cards ఉన్నాయి కదా, వాటి వల్ల మనకు బెనిఫిట్ ఏంటంటే మన వీడియో వేరే వాళ్ళకి సజెస్ట్ అవుతుంది. వేరే వీడియోస్ ఉన్నాయి కదా, ఈ వీడియో తర్వాత మనది వేరే వీడియో ఓపెన్ అవ్వాలి అంటే ఈ end screens and I cards బాగా ఉపయోగపడతాయి అనమాట. సో ఇక్కడ ఎండ్ స్క్రీన్ దగ్గరికి వెళ్దాం. ఇలా ఓపెన్ అవుతుంది. అంటే వీడియో మీరు ఎక్కడ ఏది ఇవ్వాలనేది ఇక్కడ ఉంటుందన్నమాట. సో ఇక్కడ ప్లేస్ అడ్జస్ట్ చేసుకుంటే మీకు ఎండ్ స్క్రీన్ దగ్గర అంటే లాస్ట్లోని ఇక్కడ 4 ఆప్షన్స్ ఇచ్చారు కదా, ఒకటి వీడియో, లేదంటే మీ ప్రొఫైల్ ఓపెన్ అవ్వడం, లేదంటే 2 పాపులర్ వీడియోస్ ఇలా ఉంటాయన్నమాట. సో నేనైతే 2 వీడియోస్ ఇద్దామని చెప్పి ఇక్కడ ఇలా పెడుతున్నాను. సో లాస్ట్లో అయితే మన వీడియో లాస్ట్లోని అలా వస్తుంది అనమాట అక్కడ.
ఇక్కడ సేవ్ అని ఉంది కదా, అక్కడ సేవ్ చేసేయండి, పైన సేవ్ అయిపోతుంది, సరేనా. అండ్ I cards open చేద్దాం. I cards అంటే పైన వస్తాయండి మన వీడియోస్ అనేది సజెస్ట్ చేస్తారనమాట. సో ఎక్కడ కావాలనేది మీరు ఇలా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా నేను లాస్ట్లో అయితే ఇస్తాను. ఇలా లాస్ట్లో ఇచ్చి ఇక్కడ నేను ఒక వీడియో, ఇక్కడ వీడియో అని ఉంది కదా ప్లస్ గుర్తు, అక్కడ నాకు కావాల్సిన వీడియో ఈ వీడియో ఇస్తున్నాను, ఓకేనా. చూసారా ఇక్కడ కనిపిస్తుందా మీ ఛానల్ త్వరగా మానిటైజేషన్ అని ఇక్కడ పైన కనిపిస్తుంది చూసారా, అలా వస్తుంది అనమాట. అంటే వీడియో అనేది సజెస్ట్ అవుతుంది, ఇంకో వీడియో వాళ్ళు చూడడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఇక్కడ సేవ్ అని ఉంది కదా, సేవ్ చేసేయండి. So end cards I cards ఇవ్వడం వల్ల మనకి వీడియోస్ అనేది బెనిఫిట్ అదే అనమాట, ఓకేనా. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ సెర్చ్ బటన్లో మనకి ఏదైనా కావాలి అంటే ఇలా టైప్ చేసుకొని వీటిని ఒక దగ్గర రాసుకొని దాన్ని మనం ట్యాగ్స్ రూపంలో పెట్టుకోవచ్చు. సో ఇది కూడా మనకు ఒక మంచి బెనిఫిట్ అనమాట. సో వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you. ఇంకైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ చేయండి, నేనైతే రిప్లై చేస్తాను.